PMC ప్రేక్షకులకి నమస్కారం. నా పేరు రామ్జీ, రామ్జీ ఆయుర్వేద, కాకినాడ. ఆరోగ్యమే మహాభాగ్యం కార్యక్రమంలో సిద్ధులకు సంబంధించినటువంటి వైద్య విధానాన్ని, సిద్ధుల యొక్క విజ్ఞాన విషయాలను గురించి మీకు ప్రతి ఎపిసోడులో కూడా చెప్పడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాను. అదేవిధంగా మీరందరూ కూడా చెప్తున్నటువంటి చిట్కాలని ఆచరిస్తూ మంచిగా అర్థం చేసుకుంటున్నారని నేను భావిస్తూ ఉన్నాను. ఈనాటి మన ఎపిసోడులో ముఖ్యంగా చెప్పుకునేటువంటి విషయాలు ఏమిటంటే, జ్వరము దాని యొక్క ఉత్పత్తికి సంబంధించి, అలాగే జ్వరాలు ఎన్ని రకాలు ఉన్నాయి, జ్వరముని వెంటనే తగ్గించగల సిద్ధ వైద్యంలో ఏదైనా చిట్కా ఉందా అనే విషయాల్ని మనం మాట్లాడుకుందాము. ముఖ్యంగా దక్ష ప్రజాపతికి సంబంధించినటువంటి కథలో మనకి జ్వరోత్పత్తికి సంబంధించినటువంటి విషయాలు వింటూ ఉంటాం మనం. చాలామందికి జ్వర హేతువు ఏమిటి అంటే గనక దుఃఖమే జ్వరహేతు అట. అంటే శరీరాన్ని ఏదైతే బాధ పెడుతుందో, శరీరానికి ఎటువంటి పడని తత్వాన్ని కలిగించేటువంటి స్థితి ఏ రోగానికి ఉందో అది దాని యొక్క పూర్వరూపంలో జ్వరం కింద ఉంటుందట. అంటే దాని అర్థం ఏమిటంటే, మనిషిని హింసించేటువంటి లేదా మనిషికి అపకారం కలిగించేటువంటి రోగమే జ్వరం అని చెప్పబడుతుంది. లేదా మనిషికి దుఃఖాన్ని కలిగించే గుణమే జ్వరం అట. ఈ జ్వరాలకు సంబంధించి శాస్త్రీయ ఆధారాలతో కూడినటువంటి విషయాలు మనకి సిద్ధవైద్య గ్రంథాలలో అనేకమైనవి కనిపిస్తూ ఉంటాయి. ఉదాహరణకి సిద్ధ వైద్యంలో చెప్పబడినటువంటి జ్వరాలు అనేక రకాలు. కేవలము మనుషులకి కలిగినటువంటి దుఃఖమునకు మాత్రమే జ్వరమని పేరు. జంతువుల్లోనూ పక్షుల్లోనూ ఉండేటువంటి జ్వరానికి వివిధ రకాలైనటువంటి పేర్లు ఉన్నాయి. అంటే ఏనుగులకు కనుక హై ఫీవర్ కానీ దుఃఖంగా కలిగిందనుకోండి, దానికి ఉండేటువంటి పేరు వేరేగా ఉంటుందట. అలాగే అభిజాడ్యము, అభిజన్యం అనేటువంటి పేర్లు పక్షులకి జ్వరం కలిగినప్పుడు కలిగినటువంటి పేరు. అలాగే క్రిమికీటకాదులకు కూడా వేరు వేరు పేర్లు ఉంటాయి. అలాగే గుర్రాలకి కూడా జ్వరం వస్తే వేరే పేరుతో పిలవడం అనేటువంటిది జరుగుతుంది. ఇక్కడ చెప్పినటువంటిది కేవలం మనుషులకు సంబంధించినటువంటి దుఃఖానికి హేతువైనటువంటి రోగమే జ్వరం అని చెప్పబడుతుంది. అంటే శరీరములో ధాతు వైషమ్యాన్ని అంతర్గతంగా దాని యొక్క చర్యని నిర్లిప్తం చేసేటువంటి లేదా వ్యాధికి సంబంధించినటువంటి విషయాలని చాలా సుస్పష్టంగా ఇది అని చెప్పటానికి వీలు కానటువంటి పరిస్థితిని జ్వరం అని చెప్పబడుతుందని మనకి సిద్ధ వైద్య గ్రంథాల్లో చెప్పడం జరిగింది. అందున జ్వరాలు అనేటువంటివి చాలా రకాలు ఉంటాయి. ఉదాహరణకి అడవి ప్రాంతాలలో జ్వరం ఉందనుకోండి, ప్రాంతాల రీత్యా మన్యపు జ్వరాలు అని పిలుస్తారట. అలాగే అభిఘాతాలు జరగటం వల్ల, అంటే దెబ్బలు కొట్టడం వల్ల, లేకపోతే భయపడిపోవడం వల్ల, సూర్యరశ్మి వల్ల అటువంటి జ్వరాలు కనుక వచ్చినాయి అనుకోండి, అభిఘాత జ్వరాలు అంటారట. అంటే ప్రాంతాన్ని బట్టి, పరిస్థితిని బట్టి. అంతేకాకుండా జ్వరం వచ్చేటువంటి కాలాన్ని బట్టి, అంటే రోజులను బట్టి కూడా జ్వరం యొక్క నిర్ధారణ ఉంటుంది. అందులో ఉదాహరణకి ఏకాహిక జ్వరాలు, చాతుర్జక జ్వరాలు, ఐహిక జ్వరాలు అనేటువంటివి. అంటే రోజు రోజు వచ్చేటువంటివి, 3 రోజులకి 4 రోజులకి ఒకసారి వచ్చేటువంటి జ్వరాలు ఉంటాయి మనకి. వాటిల్ని ఆ విధంగా పిలిచారు. అంతేకాకుండా పూతన అనేటువంటి శక్తి వల్ల లేదా రాక్షసి వల్ల చిన్నపిల్లలకు వచ్చేటువంటి రోగాలలో పూతన జ్వరము, ఐహిక పూతన రోగము అనేటువంటి ఒక రోగం ఉంటుంది. అంతేకాకుండా సాయంత్రం మాటలు వచ్చేటువంటి రోగాలు, అంటే సాయంత్రం మాటలు వచ్చేటువంటి జ్వరాలు, ఉదాహరణకి టైఫాయిడు, మలేరియా, డెంగ్యూ లాంటివి. అంటే సాయంత్రము ఎక్కువ ఉద్రిక్తత పొందుతాయి, మరలా అర్ధరాత్రి కూడా అటువంటి చలి జ్వరం లాంటివి ఏర్పడుతూ ఉంటాయి. ఇటువంటి దుఃఖాలు శరీరాన్ని బాధించేటువంటి స్థితిని జ్వరం అని మనం ఇదివరకు అనుకున్నాం కదా ఈ ఎపిసోడులోనే. మరి అటువంటి జ్వరాలు మరల శరీరతత్వాన్ని అనుసరించి 13 రకాలు ఉన్నాయి. అంటే శరీరతత్వాలు అంటే అర్థం ఏమిటంటే వాతద జ్వరాలు, పిత్తద జ్వరాలు, కఫద జ్వరాలు. అలాగే పిత్తవాత జ్వరాలు, వాత పిత్త జ్వరాలు, కఫవాత జ్వరాలు, కఫ పిత్త జ్వరాలు, వాత కఫ జ్వరాలు.
మరలా సన్నిపాత జ్వరాలు. ఇలాగా శారీరకమైనటువంటి తత్వాన్ని అనుసరించి 13 రకాలైనటువంటి జ్వరాలని మన వాళ్ళు విభజన చేయటం జరిగింది. అంతేకాకుండా సప్తధాతువుల్లో కూడా జ్వరాలు వస్తాయట. వారు చెప్పిన విషయం ఏమిటంటే రసగతమైనటువంటి జ్వరాలు, రక్తగతమైనటువంటివి, మాంసగతమైనటువంటివి, మేధోగతమైనటువంటివి, అస్థిగతమైనటువంటి, మధ్యగతమైనటువంటివి, శుక్రగతమైనటువంటి జ్వరాలు కూడా ఉంటాయి. అంటే శరీరములో అనేక రకాలుగా జ్వరం వస్తుంది అని చెప్పడం వారి ఉద్దేశ్యం. అంటే ఏ ఏ జ్వరాలు ఏ ఏ కాలాల్లో ఏ ఏ లక్షణాలతో ఉంటాయి అనేటువంటిది వాళ్ళు సుస్పష్టంగా చెప్పడం జరిగింది. అలాగే మలాలు బయటికి పోకపోవడం వల్ల కూడా జ్వరాలు వస్తాయి. ధాతు క్షయం అంటే వృద్ధి లేకపోవడం, ధాతు క్షయం, ధాతు నష్టం వల్ల కూడా మనకి జ్వరాలు వస్తాయి. మనం అధికంగా అలసిపోవడం వల్ల కూడా జ్వరాలు వస్తాయి. జ్వరము అంటే మోడర్న్ లాంగ్వేజ్లో చెప్పినటువంటిది ఏమిటంటే టెంపరేచర్ ఉండవలసిన దానికన్నా ఎక్కువ కానీ తక్కువ కానీ ఉండటం. సాధారణంగా జ్వరాన్ని శరీరమే చాలా బ్యాలెన్స్డ్గా ఉంచుతుంది. ఏ క్రియ ద్వారా అంటే చెమట పట్టడం అనేటువంటి ప్రక్రియ ద్వారా శరీరము అతిపెద్ద జ్వరాన్ని తగ్గించేటువంటి ఇంద్రియం. కాబట్టి పురాతనమైనటువంటి వైద్య విధానాలలో అనేక రకాలైనటువంటి జ్వరాలు, వాటికి వచ్చేటువంటి లక్షణాలు లేదా దానికి ఉండేటువంటి లక్షణాలు, అప్పుడు చేయవలసినటువంటి పథ్యాపథ్యాల గురించిని, ఆహార విహారాదుల గురించిని మనకి అనేక రకాలుగా ఆయా గ్రంథాలలో చెప్పిన విషయాలు ఇప్పటికీ ఎప్పటికీ కూడా అవే ఫలితాలను ఇస్తున్నాయి. అంటే వారి యొక్క దృష్టి ఏ విధంగా ఉంది అంటే ఒక వ్యక్తి ఎటువంటి పరిస్థితుల్లోనూ దుఃఖానికి లోను కాకూడదనుకునేటువంటి వారి యొక్క విజ్ఞానము ఎంత ఉత్కృష్టంగా ఉందో చూసాం కదా. ఏ జ్వరం ఏదైనా మందు ఒక్కటే అనుకునేటువంటి ఈ కాలంలో ఉన్నాం మనం. ఏ జ్వరానికి ఏ మందు, ఏ పథ్యం, ఏ మోతాదులో ఎవరికి ఎందుకు అనేటువంటి విషయాలతో విచక్షణ కలిగి అనేక రకాలైనటువంటి జ్వరహర ఔషధాలని మన పెద్దలు నిర్మాణం చేయడం జరిగింది. ముఖ్యంగా ఆయుర్వేద వైద్య గ్రంథాలలోనూ సిద్ధ వైద్య గ్రంథాలలోనూ దాదాపుగా ఇప్పుడు మార్కెట్లో దొరికేటువంటి ఔషధాలలో దాదాపు 150 రకాల ఔషధాలు కేవలం జ్వరాలకు ఉన్నాయంటే ఎవరు నమ్మగలరు? చలి జ్వరాలలో శీతాంశరసం అని, అజీర్ణం వల్ల కలిగినటువంటి జ్వరాలకి ఆమ్ల పిత్తాంతక రసయోగాని, అలాగే ఆనంద భైరవి రసం అంటే కాళ్ళు నొప్పులు, చేతుల నొప్పులు, ఒళ్ళు నొప్పులు ఉండేటువంటి వారికి, అలాగే పని చేయకుండా ఒక చోట కూర్చుని పోవడం వల్ల అజీర్తి వల్ల కలిగినటువంటి వాటికి అగ్నితుండేని, అలాగే ఎప్పుడూ కూడా జ్వరం ఉండేటువంటి వారికి జయమంగళ రసం అని, అనేక రసౌషధాలు మన ఆయుర్వేద వైద్యాలలో, సిద్ధ వైద్యాలలో ఈనాడో చెప్పబడింది. ఎంత గొప్ప ఔషధాలంటే రససింధూరము లాంటి వాటిలను కూడా, అంటే పాదరసంతో చేసినటువంటి వాటిలను కూడా జ్వరాలలో వాడారు అంటే వారికి ఉండేటువంటి జ్ఞానము ఏమాత్రమో మీరు అర్థం చేసుకోవచ్చు. ఇది జ్వరాన్ని తగ్గించగలదు అనుకునే మూలికల లిస్ట్ ఎంత ఉందో తెలుసా? దాదాపు 1000కి పైచిలుకే ఉన్నాయి. అంటే ద్రవ్యాలు ఒక 2000 ఉన్నట్లయితే ఆయుర్వేదంలో వాడే ద్రవ్యాలు ఇప్పుడు 2000 వరకు ఉన్నట్లయితే, అంటే రస, విష, పాషాణ, గంధక, మూలికలు ఇత్యాదులన్నీ కూడా అందులో దాదాపు 1000 జ్వరాన్ని తగ్గించేవి. సిద్ధ వైద్యంలో పర్టికులర్గా మనకి ఐరన్కి సంబంధించినటువంటి ధాతువులతో కూడినటువంటివన్నీ కూడా జ్వరాన్ని తగ్గిస్తాయి. ఉదాహరణకి కాసేస చిందూరం కానివ్వండి, కాసేస భస్మం కానివ్వండి, కాసేస చున్నం కానివ్వండి, అలాగే అయస్కాంత భస్మం కానివ్వండి, అయస్కాంత సింధూరం కానివ్వండి, లేకపోతే ఉక్కుకు సంబంధించినటువంటి భస్మం కానివ్వండి, ఇవన్నీ కూడా, అలాగే తామర భస్మం కూడా జ్వరాన్ని తగ్గిస్తుంది. ఎంత గొప్ప విషయమే కదా. అనేక రకాలైనటువంటి భస్మాలతో జ్వరాలను తగ్గించేటువంటి క్యాపబిలిటీ సిద్ధులకు మాత్రమే ఉంది. అలాగే ఉపధాతువులలో స్వర్ణమాక్షికము, హేమమాక్షికములతో పైత్య జ్వరాలని పర్టికులర్గా బాలింతలకు కలిగేటువంటి జ్వరాలను తగ్గించే క్యాపబిలిటీ అద్భుతంగా ఉంది. స్వర్ణ సూర్యవర్తి లేదా సూర్యవర్తి పేరు కలిగినటువంటి ఆయుర్వేద సిద్ధ ఔషధం ఏదైతే ఉందో దాన్ని బాలింతలకి లేదా గర్భిణీ స్త్రీలకు జ్వరాలు వచ్చినట్లయితే, అంటే పైత్యం వల్ల కలిగినటువంటి జ్వరాలు వచ్చినట్లయితే అందులో చాలా అద్భుతంగా పనిచేస్తాయి. అంటే ఎటువంటి వ్యాధి రాకుండా అది ఉపయోగపడుతుంది. అంతేకాకుండా మహాపైత్యాంతక రసం అనేటువంటి ఒక ఔషధం. ఇలాగ ఎన్ని చెప్పుకున్నా తనివి తీరనటువంటి ఔషధాలు జ్వరానికి సంబంధించి కోకొల్లలుగా అనేక యోగాలు ఉన్నాయి. అంటే ఏకమూలిక ప్రయోగాల్లో కేవలం 1000 యోగాలు చెప్పుకున్నట్లయితే సంయోగ ప్రక్రియల్లో రసౌషధాలలో అనేక రకాలైనటువంటి ఔషధాలని మనం చెప్పుకోవచ్చు. పాషాణాలు కానీ ధాతువులు కానీ, పాషాణాలలో పర్టికులర్గా శంకుపాషాణం అనేటువంటిది చలి జ్వరాల్లో అద్భుతంగా పనిచేస్తుంది. ఇది అందరికీ తెలుసున్నటువంటి విషయమే. ఇలాంటి వాటిల్ని సాధారణమైనటువంటి ప్రజలకి కేవలం అవగాహన కోసమే చెప్పి ఉన్నాను. కానీ ఈ మందులు ప్రయోగించాలి అంటే అనుభవం కలిగినటువంటి సిద్ధ వైద్యులు లేదా ఆయుర్వేద వైద్యుల యొక్క పర్యవేక్షణలో మాత్రమే వాడాలి. సాధారణంగా మనం వాడుకునేటువంటి కొన్ని చిట్కాలని ఈరోజు మన ఎపిసోడ్లో తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఈ ఎపిసోడ్లో నేను ముఖ్యంగా చెప్పాలనుకునేటువంటి చిట్కాలు ఏమిటి అంటే అంతర్గత జ్వరం గురించినటువంటి విశేషాలు. అంటే అంతర్గత జ్వరము అంటే ఏమిటంటే, జ్వరము ఇప్పుడు ఉండేటువంటి థర్మామీటర్లకు తెలియదు, కానీ లోపల అసౌకర్యంగా ఉంటుంది. ఏ పని మీద ఇంట్రెస్ట్ ఉండదు, నోరు చేదుగా ఉంటుంది, ఒళ్ళు నొప్పులు ఉంటాయి, కానీ ఏ పని మీద మనకి సరైనటువంటి నిలకడ దృష్టి ఉండదు. ఎప్పుడు అలా పడుకోవాలనిపిస్తూ ఉంటుంది, ఎప్పుడు నోరు చేదుగా ఉంటుంది, ఏమి తినాలనిపించదు. ఇటువంటి స్థితిలో కొన్ని చిట్కాలను కనుక మనం పాటించినట్లయితే అంతర్గత జ్వరం అనేటువంటి జ్వరాన్ని తగ్గించుకోవచ్చు. అంతర్గత జ్వరానికి సంబంధించినటువంటి స్థితి కలగటానికి ప్రధాన కారణం ఏమిటంటే అపథ్యాహారము, అనియమిత విహారము. అంటే ఏ వ్యక్తికి ఏ విహారము చేయాలో అది కాకుండా అతిగా శ్రమపడ్డము, సరైన టైం భోజనం చేయకపోవడము, సరైన నిద్ర లేకపోవడము, ఎప్పుడూ కూడా ఒక చింతనతోనే బ్రతకటం, అంటే ఏదో ఆలోచిస్తూ ఉండటం. అంటే తినవలసినటువంటి ఆహారం తినకుండా, ఆలోచించవలసినటువంటి ఆలోచన కాకుండా, సమ్యక ఆలోచన లేకుండా దీర్ఘ ఆలోచన ఉండేటువంటి వారికి, బెంగ బాధ ఉండేటువంటి వారికి అంతర్గత జ్వరం వస్తుంది. అంతేకాకుండా శరీరంలో పేరుకుపోయినటువంటి సూక్ష్మ క్రిముల వల్ల, ఉదాహరణకి క్రిమి దోషాలు, నులు పురుగులు కానీ కొంకు పురుగులు కానీ ఇటువంటి క్రిమి దోషాలు ఉండటం వల్ల, చర్మ సంబంధమైనటువంటి ఎలర్జీలు ఉండటం వల్ల, శ్వాసకాస సంబంధమైనటువంటి జబ్బులు ఉండటం వల్ల అంతర్గత జ్వరాలు అనేటువంటివి సాధారణంగా ఉంటూ ఉంటాయి. అంతేకాకుండా ఒక జ్వరం వచ్చినప్పుడు నిర్ధారణ లేకుండా కేవలము జ్వర తీవ్రతను తగ్గించటానికి మాత్రమే మందులు వాడినప్పుడు చాలా వరకు నోరు యొక్క అరుచి, చేదు లాంటి రోగాలు తగ్గవు. అంటే నిర్ధారణ లేకుండా కేవలం ఏ జ్వరం వచ్చినా సరే వేడిని తగ్గించేటువంటి ఔషధాలు వాడుకోవడము లేదా వేడిని తగ్గించేటువంటి మందులు వాడుకోవడం అనేటువంటి ప్రక్రియ ఈనాటి కాలంలో చాలా ఎక్కువగా ఉంది. నిర్ధారణ లేకుండా ఏ జ్వరమైనా సరే ఇదే మందు అనేటువంటి స్థితిలో మనం బతకలేదు. ప్రతి జ్వరానికి ప్రత్యేకమైనటువంటి మందు ఉంది. ఆ ప్రత్యేకమైన మందును తయారు చేసే క్యాపబిలిటీ కొన్ని ఫార్మసీలకు ఉన్నాయి, అవి మార్కెట్లో దొరుకుతున్నాయి. నిజంగా పలానా వ్యాధి లేదా పలానా జ్వరం అని చెప్పినప్పుడు ఆ జ్వరాన్ని నివృత్తి చేయగల సామర్థ్యం కలిగినటువంటి ఔషధాలు మార్కెట్లో లభ్యమవుతున్నాయి. అంతేకాకుండా ఇంటిలో కూడా తయారు చేసుకునేటువంటి మందులు కానీ, చిరు చిట్కాలు ఆచరించేటువంటి చిరు చిట్కాలు కానీ చాలా ఉన్నాయి. ఉదాహరణకి ఏ వ్యక్తికైతే అంతర్గత జ్వరము ఉంటుందో ఆ వ్యక్తి రోజు ఇంటిలో చేసినటువంటి ధనియాల పొడి కానీ కొత్తిమీర పచ్చడి కానీ రోజు తింటూ ఉన్నాడు అనుకోండి, కొన్ని రోజుల్లోనే అంతర్గత జ్వరం అనేటువంటిది పూర్తిగా తగ్గిపోతుంది. ఏ వ్యక్తికైతే అంతర్గత జ్వరం ఉంటుందో ఆ వ్యక్తి గుంటగలగరాకు ఎక్లిప్టా ఆల్బా లేదా భృంగరాజ పేరు కలిగినటువంటి మొక్క యొక్క పచ్చడి చేసుకుని తిన్నట్లయితే, లేదా భృంగరాజాసవ అనేటువంటి ఆసవాన్ని కనుక తీసుకున్నట్లయితే, లేదా గుంటగలగరాకు ఒక 10 చిగుళ్ళు 3 మిరియాలు కలిపి ఒక మాత్రగా చేసుకుని గోరువెచ్చ నీటితో కనుక రోజు తీసుకున్నట్లయితే 3-4 రోజుల్లోనే అంతర్గత జ్వరం అనేటువంటిది తగ్గిపోతుంది. మరొక చిట్కా కూడా చూద్దాం. మీ అందరికీ ఈ మధ్యకాలంలో బాగా తెలిసినటువంటి మూలికలలో తిప్పతీగ ఒకటి. ఈ తిప్పతీగ యొక్క కషాయాన్ని, అంటే కాండము కానీ ఆకులు కానీ కషాయం చేసుకుని దాన్ని 10 ml మోతాదులో రోజు కనుక కొంచెం మిరియాల పొడి కలుపుకుని కనుక తాగుతున్నట్లయితే కొన్ని రోజుల్లోనే అంతర్గత జ్వరం అనేటువంటి జ్వరము తగ్గిపోతుంది. లేదా అమృతారిష్ట అనేటువంటి పేరుతో మార్కెట్లో మనకు లభ్యమవుతుంది. ఇది పురాతనమైనటువంటి ఆయుర్వేద సిద్ధాంతకర్తలు అలాగే సిద్ధ వైద్యులు చెప్పినటువంటి అమృతారిష్ట ఏదైతే ఉందో దానివల్ల అగ్నిమాంద్యంతో కూడినటువంటి అంతర్గత జ్వరం అనేటువంటిది తగ్గిపోతుంది.
అలాగే ఎవరికైతే నోరు రుచి లేకుండా ఉంటుందో వారు సైంధవ లవణాన్ని నోట్లో రాసుకుని నాలుక అలా బయట పెట్టినట్లయితే నాలుక మీద ఉండేటువంటి చెత్త అంతా కూడా బయటకు పోతుంది. ఆ పోయిన తర్వాత చిన్న జాజికాయ ముక్కను గనక బుగ్గన పెట్టుకుని జాయిగా ఊట మింగితే 1-2 మోతాదుల్లోనే మీ యొక్క అంతర్గత జ్వరం అనేటువంటిది తగ్గిపోతుంది. చాలామందికి ఉండేటువంటి ఏకైక డౌట్ ఏమిటంటే, ఏమండి ఇలా మందు వేసుకోగానే అలా తగ్గిపోయేటువంటి జ్వరానికి సంబంధించి ఒక చిట్కా చెప్పండి అంటారు. దానికోసం మీకు దగ్గరలో ఉండేటువంటి నేలవేము యొక్క కషాయం ఒక్క 2 మిరియాలు వేసుకుని తాగినట్లయితే 10-15 నిమిషాల్లోనే జ్వరం తగ్గిపోతుంది. వేమన యోగి లాంటి వారు ఒక చిట్కా చెప్పారు. ఉప్పు చింతపండు ఊరూరు ఉండగా కరువు కోసం తిరుగుతారేమో కాపులారా అని. అది రసయోగులకు చెప్పినటువంటి ఒక యోగమైనప్పటికీ తీక్షణ స్వభావం కలిగినటువంటి, అంటే 104, 105 జ్వరం వచ్చినప్పుడు చింతపండు సూర్యకారము కలిపి కాల్చి మసి చేసి ఆ మసిని కొద్దిగా తేనెతో చిటికెడు ప్రమాణంగా తీసుకున్నట్లయితే తీక్ష్ణ జ్వరాలన్నీ కూడా ఏకమాత్రలో పోతాయి. ఎంత గొప్ప విషయమో చూడండి. అంతేకాకుండా జ్వరం వచ్చినప్పుడు చాలామంది కాళ్ళు చేతులు పడిపోతాయి, కాళ్ళు చేతులు పనిచేయవు. అటువంటి వారికి సన్నావాలతో కనుక కషాయం కాచుకుని తగు మోతాదులో కనుక తీసుకున్నట్లయితే కాళ్ళు చేతులు పట్లు పడిపోయేటువంటి వారికి అద్భుతంగా పనిచేస్తుంది. అది అజీర్ణ దోషం వల్ల కలిగినటువంటి జ్వరం అనుకోండి, చిన్న కస్తూరిని లేదా కస్తూరి మాత్రని నోట్లో వేసుకుని అలా చప్పరిస్తూ ఉన్నట్లయితే లేదా తేనె అనుపానంతో రంగరించి రాసుకున్నట్లయితే ఖచ్చితంగా అజీర్తి దోషం వల్ల కలిగినటువంటి జ్వరము తగ్గిపోతుంది. చాలామందికి శరీరము జ్వరం వచ్చిన తర్వాత పచ్చగా ఉంటుంది. ఇలా పచ్చబడిపోయినటువంటి జ్వరము ఏదైతే ఉందో దాని పీత జ్వరము, ఎల్లో ఫీవర్ అని చెప్తుంటారు కదా మన వాళ్ళు. దీనికి అద్భుతమైన మందు ఏమిటో తెలుసా సిద్ధ వైద్యంలోనూ? కేవలము ఒక్క వెల్లుల్లిపాయ, ఒక్క పిసరే పసుపు, ఒక్క పిసరే పసుపు వేసి వెల్లుల్లిపాయ నూరి ఒక బఠానీ గింజ మోతాదులో కనుక ఏకమాత్రగా గోరువెచ్చ నీటితో ఇస్తే 2 మోతాదుల్లో పసుపు పచ్చగా శరీరం మారినటువంటి జ్వరము అనేటువంటిది 100కి 100 పాలు తగ్గుతుందని సిద్ధ వైద్యంలో చెప్పబడింది. అంటే శరీరములో కలిగేటువంటి వికృతులకు సంబంధించిన దాంట్లో కూడా జ్వరం వస్తుందని, ధాతుగతమైన జ్వరాలు ఉంటాయని, పరిస్థితి రీత్యా కూడా జ్వరాలు వస్తాయని, లేదా ఆహార విహారాదుల వల్ల కూడా జ్వరం వస్తుందట. ఉదాహరణకి మన చిన్నప్పుడు కాలంలో జ్వరం రావాలంటే ఏం చేసేవారు? శుభ్రంగా ఒక ఉల్లిపాయను తీసుకుని మధ్యలో కట్ చేసి దాన్ని చంకలో పెట్టుకుని సూర్యరశ్మిలోకి వెళ్ళామనుకోండి, ఆటోమేటిక్గా ఒళ్ళు వేడెక్కుతుంది. పెద్దవాళ్ళకి ఏం చెప్పేవాళ్ళము అంటే జ్వరం వచ్చిందని చెప్పేవాళ్ళు. అప్పుడు ఇంట్లో కూర్చోబెట్టి పచ్చం పెట్టేవారు. సో కావాలని జ్వరం పుట్టించుకోవచ్చు, జ్వరాన్ని అదే మూలికలతో కూడా తగ్గించుకోవచ్చు. కాబట్టి మనకి రోగం ఎలాగొస్తుందో మనకు తెలుసు, రోగాన్ని ఎలా తగ్గించుకోవాలో మనకు తెలుసు. ఇక్కడ మనకి అంటే అర్థం ఏమిటంటే భారతీయ సంస్కృతి సంప్రదాయాలని కానీ, సిద్ధ వైద్యం అని కానీ, ఆయుర్వేద వైద్యం అని కానీ దాని అర్థం కింద నేను భావిస్తూ ఉన్నాను. మరి జ్వర చికిత్సలకు సంబంధించి సాధారణంగా చేయవలసినటువంటి విషయం ఏమిటంటే తేలికపాటి ఆహారం తీసుకోవాలి. మధ్యాహ్న సమయాలలో ఎటువంటి పరిస్థితుల్లో ఏ జ్వరమైనా సరే పడుకోకూడదు. రాత్రుళ్ళు అల్పాహారము కానీ కొద్దిగా తేలికగా అరిగేటువంటి ఆయకుడుము లేదా వాయుకుడుము లేదా ఇడ్డెన్ లాంటివి తీసుకోవచ్చు. లేదా మిరియాల పాలు లాంటివి తీసుకోవడం సర్వే సర్వత్రా ఉత్తమం. అంటే ఏకభుక్త భోజనం అనేటువంటిది ఖచ్చితంగా చేయాలి. వ్యాయామం చేయకూడదు, విశ్రాంతిలో ఉండాలి, త్వరగా పడుకోవాలి. ఉదయం టిఫిను, మధ్యాహ్నం భోజనం, రాత్రి టిఫిను. ఈ విధంగా నియమితమైనటువంటి ఆహారాన్ని, అంతేకాకుండా వేడిని కలిగించేటువంటి తీక్ష్ణ గుణం కలిగినటువంటి ఆహార పదార్థాలను ఎట్టి పరిస్థితుల్లో వాడకూడదు. తేలికగా అరిగిపోవాలి, బలాన్ని ఇచ్చేటువంటి ఆహార పదార్థాలను కనుక మనం తీసుకున్నట్లయితే జ్వరం నుంచి దాదాపుగా దూరం కావచ్చు. ఏదైనా జ్వరం అకస్మాత్తుగా కనుక మనం తగ్గించామనుకోండి, ఏం జరుగుతుంది? విపరీతమైనటువంటి నీరసం వస్తుంది. ఆ నీరసం తగ్గడానికి ఏం చేయాలి అంటే వేపుడు జావ. దీనికోసం బియ్యాన్ని దోరగా వేయించి దానికి 10 రెట్లు నీళ్లు పెట్టి బాగా నీళ్లు కాగిన తర్వాత ఈ బియ్యపు పిండిని కానీ బియ్యపు గింజలను కానీ, అంటే దోరగా వేయించిన గింజలు కానీ వేసి అందులో కొద్దిగా సైంధవ లవణం కలిపి జాగ్రత్తగా పక్కన వచ్చేదాకా తిప్పుతున్నట్లయితే మంచి గంజిలా తయారవుతుంది. ఈ గంజి ఏదైతే ఉందో లేదా వేపుడు జావ ఏదైతే ఉందో ఇది 3 ORSLతో సమానం. కాబట్టి తినగానే లేకపోతే తాగగానే బలం ఇచ్చేటువంటి దేశీయమైనటువంటి పానీయాలు అనేక రకాలు మనకి అద్భుతంగా లభ్యమవుతున్నాయి. ఏ వ్యక్తికైతే వెంటనే బలం రావాలనుకుంటున్నారో, ఏదైనా తింటే వాకరింపు, వాంతు వస్తుందో, అజీర్ణమైనటువంటి స్థితి ఉంటుందో వారికి ఒక అద్భుతమైన చిట్కాని ఇప్పుడు చెప్తాను. వరి పేలాలతో కాయబడినటువంటి గంజిని తీసుకున్నట్లయితే వాంతులతో కూడినటువంటి అరుచి రోగం తగ్గిపోతుంది, జ్వరం కూడా తగ్గుతుంది. దీనికోసం ఏం చేయాలంటే వరి పేలాలను 100 గ్రాములు, 50 గ్రాములు బార్లీ కలిపి, బార్లీ ముందుగా దోరగా వేయించుకుని వరి పేలాల్లో కలిపి మిక్సీ చేసుకుని లేదా కచ్చాపచ్చాగా దంచుకుని దాన్ని ఒక స్పూన్ మోతాదు 100 ml నీళ్ళు బాగా మరగ్గాచి అందులో వేసి రుచి కోసం కొద్దిగా సైంధవలవణం కలిపి జాయిగా తాగుతున్నట్లయితే జ్వరాలలో కలిగినటువంటి వాంతులు, విరోచనాలు ఈ రెండూ కూడా తగ్గిపోతాయి. అంటే తేలికగా అరుగుతుంది, మంచి బలాన్ని, పౌష్టిక స్థితిని ఇస్తుంది. శరీరంలో ఎలక్ట్రోలైట్స్ అనేటువంటివి బ్యాలెన్స్ చేయటానికి అవకాశం ఉండేటువంటి దేశీయమైనటువంటి ఔషధాలు, అలాగే దేశీయమైనటువంటి ఆహార పదార్థాలు, పానీయాలు ఇత్యాదులన్నీ మనకి సిద్ధ వైద్య గ్రంథాలలోనూ ఆయుర్వేద గ్రంథాలలోనూ అనేక కోకొల్లలుగా ఉన్నాయి. నేను కేవలము ఈ ఎపిసోడులో కొన్ని మాత్రమే చెప్తూ ఉన్నాను. ఇంకా మీరు తెలుసుకోవాలనుకుంటే సిద్ధుల దగ్గరకు కానీ, సిద్ధ వైద్యుల దగ్గరకు కానీ, ఆయుర్వేద వైద్యుల దగ్గరికి కానీ వెళ్ళినప్పుడు మరిన్ని విశేషాలు మీకు వారు చెప్పడానికి అవకాశం ఉంటుంది. దానితో పాటుగా మీకు పరిపూర్ణమైనటువంటి జ్ఞానము ప్రతి విషయం మీద వారి ద్వారా నేర్చుకోండి, వారి ద్వారా తెలుసుకోండి. వారిని మాత్రం ఇబ్బంది పెట్టకుండా, వారి పనులకు మీరు ఆటంకం కల్పించకుండా ప్రవర్తించండి. సిద్ధుల యొక్క కరుణా కటాక్షములన్నీ మీ మీద ఎల్లవేళలా ఉండాలని, మీరందరూ ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ ఈ ఎపిసోడ్ని చూస్తున్నటువంటి మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ మరొక ఎపిసోడులో మీ ముందుంటాను. చూస్తూనే ఉండండి ఆరోగ్యం మహాభాగ్యం కార్యక్రమం. నేను మీ రామ్జీ.